వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధిని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, సమయానుసారంగా ప్రతి కాలనీ అభివృద్ధి చేస్తామన్నారు. నియోజకవర్గ పరిధిలోని కాజిపేట రహమత్ నగర్ 40 లక్షల రూపాయలతో అంతర్గత రోడ్ల నిర్మాణం, డ్రైన్ పనులను ప్రారంభించారు. BJP, BRS పార్టీలు పదేళ్లలో ప్రజలకు చేసిందేమీ లేదని ఆరోపించారు. గతంలో Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మాత్రమే కనపడుతుందన్నారు. మళ్లీ Congress అధికారంలోకి రాగానే Kazipet bus stand, coach factory ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అంటే మా యొక్క లక్ష్యం అనే ఉద్దేశంతో వచ్చే వర్షాకాలం నాటికి ఎక్కడ నీళ్లు నిల్వకుండా ఉండే విధంగా శుభ్రత మరియు అభివృద్ధి వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి డివిజన్లలో రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయో అవి చేసుకుంటూ జిల్లా అభివృద్ధికి కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇవాళ కార్పొరేషన్లో 62వ డివిజన్లో ఇక్కడ ఈ ప్రాంతము ప్రతి సంవత్సరం నీళ్లతోటి నిండిపోయి డ్రైనేజీ లేక, రోడ్లు సరిగా లేక ఇబ్బందుల పాలవుతుంటే 40 లక్షల రూపాయలు ఈ